మార్పు చాలా స్పష్టంగా కనబడతా ఉంది.
సార్ ఇటు జరగండి.
ఎలా జరిగింది సార్?
ప్రతి బూత్లో కూడా ప్రజలు ఒక పలకరించుతున్న తీరు చూస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా మార్పును కోరుకుంటా ఉన్నారు. అధికారుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అది కూడా జనాలు ఉదయం నుంచే ఏడుగో ఏడో గంట నుంచే వేలాదిగా నిలబడతా ఉన్నారు.
అది వాయిస్ వచ్చేది.
కానీ ఎక్కడ కూడా ప్రాపర్గా టెంట్స్ అన్నది ఫెసిలిటేట్ చేయలేకపోయారు. అలసత్వం చాలా బాగా కనబడతా ఉంది. మాట్లాడాం రిటర్నింగ్ ఆఫీసర్ గారికి,
సార్ ఇటు జరగండి.
రిటర్నింగ్ ఆఫీసర్ గారితో మాట్లాడాం. ఎక్కడికక్కడ టెంట్లు అయితే ఎమర్జెన్సీ బేసిస్ కింద టెంట్స్ ఇచ్చమన్నాం. వాటర్స్ ఫెసిలిటీ కూడా లేదు. మేము స్వచ్ఛందంగా ఇద్దామన్నా అధికారులు నిరాకరిస్తూ ఉన్నారు. ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలు తప్పకుండా ఓటు వేయాలి, మార్పు రావాలన్న ఆలోచనతో ప్రజలందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా అలా పక్క రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా ఓటుని సింగపూర్ నుంచి వచ్చానంటున్నారు కొంతమంది, అమెరికాకి వెళ్ళే వాళ్ళు ఆగేమంటున్నారు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చామని చెప్తా ఉన్నారు.
నీ లోగో క్లియర్ కొడుతుందా సాయి?
వాళ్ళందరూ కూడా ఓటుని సద్వినియోగపరుచుకుంటా ఉన్నారు.
కొంచెం కిందకి దించండి.
ఏ రాష్ట్రంలో ఉన్నా వాళ్ళకి చెంపపెట్టుగా ఉండాలని ఓటింగ్ శాతంలో అయితే మాత్రం చాలా పెరుగుతూ ఉంది. అవేర్నెస్ చాలా వచ్చింది. అంటే వెల్ఫేర్ ఒక్కటే ప్రభుత్వాలకి అవసరం, వెల్ఫేర్ ఇస్తున్న సెక్షనే మాకు కావాలి, మిగతా వాళ్ళు మాకు అక్కర్లేదన్న భావంతో ఏదైతే ప్రభుత్వం నడిపించిందో ఈ ఐదు సంవత్సరాలు ఉంది. కాబట్టి నా ఓటు కూడా చాలా కీలకమని ప్రభుత్వానికి
లోపలికి వెళ్ళిపోయారా? లోపలికి వెళ్ళిపోయారు. ఇదే.
నమస్తే నమస్తే.
వీటి హై స్కూల్లో మాస్టర్ నా వార్డే.
పని తక్కువ.